ఫ్రెండ్స్, ఇది మాధవరాయ స్వామి ఆలయ దేవాలయం అండి. ఈ దేవాలయంలో చాలా ఫిలిమ్స్ కూడా షూటింగ్స్ జరిగాయి. అందులో మీరు చూడొచ్చు, స్వామి 2 మూవీ ఇక్కడ జరిగింది. ఫైట్ సీన్ ఇక్కడ జరుగుతుంది. అలాగే మనకు సాహస మూవీలో ఒక సీన్ అనేది కూడా ఇక్కడ చిత్రీకరించారండి. పాకిస్తాన్లో చూపిస్తారు ఆ సన్నివేశం, అయితే ఆ సన్నివేశాన్ని ఇక్కడే మనకు చిత్రీకరించింది ఇది. వాహ్, ఎక్సలెంట్. ఇక్కడ చాలా బాగుందండి ఆలయము. ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏమంటే ఏ ఒక్క ఆలయంలో కూడా దేవుడి యొక్క ప్రతిమలు లేవండి, పూర్తిగా తీసేశారు. అసలు ఏం లేవు, పట్టించుకునేవాడే ఎవడు లేడు. అది ఎందుకు తీసేశారో నాకైతే అర్థం కావడం లేదు. ఆలయంలోకి ఎంట్రీకి నలువైపులా ఉందండి. తూర్పు వైపున ఉంది, ఉత్తరము, దక్షిణము. ఇప్పుడిప్పుడు ఎక్కువ మంది ఫిలిమ్స్ తీయడానికి ఇక్కడ వస్తున్నారండి. మంచి లొకేషను, చాలా అవుట్స్కట్స్లో ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉండదనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఎక్కువ వస్తున్నారండి. ఇది మాధవరాయ స్వామి ఆలయం యొక్క విశేషాలు. మనకైతే దీని గురించి హిస్టరీ పెద్దగా తెలీదు.
నేను ఇక్కడికి మూడోసారి రావడం జరుగుతుంది. నా ఫ్యామిలీతో కూడా వచ్చాను. మీకు చూడండి, ఆలయంలోకి తూర్పు సైడున మనకు ఎంట్రీ ఉంది. అలాగే ఉత్తరం దక్షిణం వైపు కూడా పెట్టారు. మీకు ఈ టెంపుల్లోనే అండి sahasam మూవీలో లోపలికి ఆ నిధిని తీసుకురావడానికి గోపీచంద్ గారును తర్వాత తాప్సీ గారు వెళ్తారు కదండి, ఆ సన్నివేశాన్ని ఇక్కడేనండి మనకు చిత్రీకరించింది ఈ ప్లేస్లోనే. ఆ చక్రం గుర్తులు అవన్నీ కూడా ఇక్కడ తీసుకునేటివే. పాకిస్తాన్లో ఉందని చెప్తారు. అయితే ఆ సన్నివేశాన్ని అంతా కూడా ఇక్కడి నుంచే తీశారండి.